హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ ఎద్దుపాలు. అక్బర్ ఆస్థానంలో చతురుడు, సమయస్ఫూర్తి కల బీర్బల్ ఉన్నాడు. ఒకసారి బీర్బల్ను పిలిచి, ఒక వారం రోజుల్లో నాకు ఎద్దుపాలు తెప్పించు, లేనిచో కారాగారం తప్పదు అన్నాడు అక్బర్. ఎద్దుపాలు అది వారం రోజుల్లో ఎలా సాధ్యం? సాహసించి అక్బర్తో చెప్పే ధైర్యం లేదు. నీరసంగా ఇంటిముఖం పట్టాడు బీర్బల్. ఎండా మండిపోతుంది, గొంతు దాహంతో పిడిచకట్టకపోతుంది. బీర్బల్ ఇల్లు చేరి మంచినీళ్లు తాగి కూర్చున్నాడు. భార్య వచ్చి, ఏమండి, ఏమిటి అలా ఉన్నారు అని అడిగింది. ఆలోచనలో ఉన్నా ఎలా చెప్పనో, అక్బర్ చక్రవర్తి వారం రోజుల్లో ఎద్దుపాలు తెమ్మన్నాడు, లేనిచో ఖైదు చేస్తానన్నాడు అంటూ భార్యతో అసలు విషయం చెప్పాడు బీర్బల్. భార్య ఆశ్చర్యపడి, ఏమిటి ఎద్దుపాలు కావాలంటనా అని ఆలోచించింది. బీర్బల్ భార్య సమయస్ఫూర్తిగా ఆలోచించగలదు. బీర్బల్ కూడా ఎలాంటి సమస్యనైనా భార్యతో చెప్పి సలహాలు తీసుకుంటాడు. బీర్బల్ భార్య ఆలోచించి, మీరు బయటికి రాకండి, ధైర్యంగా ఉండండి, ఎద్దుపాలు నేను తెస్తాను అంటూ బీర్బల్తో చెప్పి ఇడిచిన బట్టలు ఒక మూట కట్టుకుని బయలుదేరింది. అంతఃపురానికి వెళ్లే దారిలో ఓ పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మురికి బట్టలు ఉతుకుతూ ఏడుస్తుంది పెద్ద పెట్టున. అంతఃపురానికి వెళ్తున్న రాజభట్లు ఆమెను చూసి చెరువు దగ్గరికి వచ్చి, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, నీకు ఏం కష్టం వచ్చింది, మాతో చెప్పు అని బీర్బల్ భార్యను అడిగారు. అయ్యా, మా ఊరి మున్సబ్ కొడుక్కి మగపిల్లాడు పుట్టాడు. ఆ మైల బట్టలు ఉతుకుతున్నాను, ఎంత ఉతికినా తరగటం లేదు అంటూ పెద్ద పెట్టున రోదించింది బీర్బల్ భార్య. ఆశ్చర్యంగా చూశారు భటులు. ఆమెను అంతఃపురానికి తీసుకుని వెళ్లారు. మహారాజా, మున్సబ్ కొడుక్కి మగపిల్లాడు పుట్టాడట, ఆ బట్టలు ఉతకలేక ఏడుస్తున్నానని అంటుంది ఈమె అని అంటూ ఆమెను రాజుగారి ముందు ప్రవేశపెట్టారు. రాజు భిన్నుడై, ఏమ్మా, మగవాళ్ళు ఎక్కడైనా పిల్లల్ని కంటారా, ఏమిటి నాటకం అని గద్దించాడు అక్బర్. మహారాజా, ఎద్దు పాలు ఇవ్వగాలేంది మగవాడు పిల్లల్ని కంటే తప్పేమిటి అని అక్బర్తో అక్బర్ను అడిగింది బీర్బల్ భార్య గడుసుగా. చక్రవర్తి అక్బర్కు తన తప్పేమిటో తెలిసింది. బీర్బల్ విషయంలో తను చేసిన పొరపాటు అర్థమైంది. అక్బర్ చక్రవర్తి వెంటనే భటులతో, మీరు వెళ్ళి బీర్బల్ని తీసుకొని రండు అంటూ ఆజ్ఞాపించాడు. అప్పుడు బీర్బల్ భార్య, క్షమించండి, నేను అతని భార్యనే, ఎద్దుపాలు తెమ్మన్నారు, ఆయన భంగ పెట్టుకున్నారు, అది చూడలేక మీకు నిజం తెలియజేయాలనే నేను ఇలా వచ్చాను అంటూ తెలియజేసింది. ఆవిడ చతురతకు ముగ్ధుడైన అక్బర్ ఆ దంపతులను మెచ్చుకుని సన్మానించాడు. ఇద్దరు బీర్బలు అతని భార్య సంతోషంగా ఇంటిముఖం పట్టారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.